ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
చలసాని శ్రీనివాస్ గారు, ఇప్పుడు తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు స్పీకర్ని తప్పుపట్టింది. ఒక రకంగా ఒక హెచ్చరిక కూడా ఇచ్చింది. ఎందుకు ఆలస్యం చేస్తున్నారు ఈ విషయంలో నిర్ణయం తీసుకోవడం, 4 వారాల్లో ఎటువంటి పరిస్థితుల్లో తేల్చండి అని. అంటే మీకు చూస్తుంటే ఓవరాల్గా ఏమనిపిస్తుంది అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు తప్ప 8 మంది ఎమ్మెల్యేలను ఆల్రెడీ స్పీకర్ విచారించారు కూడా. అంటే ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? వస్తే 10 నియోజకవర్గాల్లో రావచ్చా, లేకపోతే కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ కావచ్చు, లేకపోతే దానం నాగేందర్ ఖైరతాబాద్ కావచ్చు, ఈ 2 నియోజకవర్గాల్లో వచ్చే అవకాశం ఉందా?
విస్తృతార్థం చూస్తే ఇది శాసన వ్యవస్థకి న్యాయ వ్యవస్థకి మధ్యన గొడవలా అయిపోయినట్టు పరిస్థితి కనపడుతూ ఉంది. మా పరిధిలోకి మీరు రావద్దని చెప్పి చాలాసార్లు చట్టసభలు, న్యాయస్థానాలకి, న్యాయస్థానాలు రాజ్యాంగం ఉన్నతమైంది అన్నిటికని చెప్పి రెండింటి మధ్య సంఘర్షణ సాగుతుంది. ఒకటి చెప్తున్నానండి, కాళ్ల పారాణి ఆరకుండా అంటారు. అంటే ఒక ఎంపీ గారు 2014 ఎన్నికల్లో ఇంకా న్యూస్ వచ్చింది గెలుస్తున్నట్టు, వెంటనే ఆయన కండువా మార్చుకున్నారు. 5 సంవత్సరాల పాటు ఎస్పీ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు ఆయన మీద దివంగత ఆయన కీర్తిశేషులు అయ్యారు కాబట్టి అంతకుమించి మనం చెప్తున్నానండి. 5 సంవత్సరాల పాటు కంప్లైంట్ల మీద కంప్లైంట్ ఇస్తా ఉన్నారు.
నంద్యాల,
5 సంవత్సరాలు చక్కగా అధికారం అనిపించారు, తర్వాత వెళ్ళారు, తర్వాత ఈ సిచ్యువేషన్ ఇది. 5 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాల 5 నెలల తర్వాత నిర్ణయం తీసుకుంటారా? సరే, కోర్టులు కూడా చూద్దాం. ఈ కోర్టులు అనర్హత వేయాలి, అతను వాడుకున్నాడు. ఇందిరాగాంధీ గారి మీద కేసు అయ్యి మన ఆయన సిన్హా గారు విచారించిన కేసు కూడా తొందరగా వచ్చిన 4.5 సంవత్సరాలకు అసలు ఒక మనిషి షెడ్యూల్ ట్రైబా కాదనే విషయంలో 5 సంవత్సరాలు విచారించి కోర్టుల సైడ్ కూడా 5 సంవత్సరాలకు నెల రోజులుగా ఈయన కాదని తీర్మానిస్తే 5 సంవత్సరాల అధికారం ఏం చేయాలండి?
వేములవాడ చెన్నమనేని రమేష్, గద్వాల కృష్ణమోహను, ఇవన్నీ
అది ఇది వీళ్ళదే ఎన్ఆర్ఐ ఇష్యూస్, నాన్ రెసిడెంట్, అక్కడ సిటిజన్షిప్ ఇష్యూ, అది షెడ్యూల్ ట్రైబ్ ఏమో మన విజయనగరం జిల్లాలో.
ఏదైనా చాలా కాలం పట్టింది కదా.
అంటే వీళ్ళు అంటే ఇది కూడా అండి, ఇది ఎవరి స్వీయ నియంత్రణ కాదు, వాళ్ళ విచక్షణాధికారం అని కొన్ని గ్రే ఏరియాస్ ఉన్నాయి రాజ్యాంగంలో. అందువలన ఖచ్చితంగా అంటే నా అభిప్రాయం ప్రకారం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిందే. గీత దాటితే వేటు పడాల్సిందే, ఆటోమేటిక్ వేటు. ఈయనది ఏంటంటే ఆటోమేటిక్ ఎవరు నిర్ణయిస్తారంటే వాళ్ళు డిక్లేర్ చేస్తే అయిపోయినట్టే. న్యాయస్థానం తీర్పు ఇవ్వటం అంటే ఇప్పుడు మళ్ళీ నేను ఆదాని గారి చేతిలోకి వెళ్ళిపోతే న్యాయస్థానం అనలేను, ఎందుకంటే న్యాయం ఒక పాదంతో నడుస్తుంటే కలియుగంలో ఈ న్యాయస్థానాల వల్లే
మీరు ఏం మాట్లాడినా మళ్ళీ అక్కడికే వస్తూ ఉంటారు మీరు ఆ దాని దగ్గరకు. అయితే కలకత్తా విషయంలో ఏది జరిగిందో, బెంగాల్ హైకోర్టు ఏదైతే ఇచ్చిందో వేటు వేసింది అక్కడ ఎమ్మెల్యే మీద, అటువంటి పరిస్థితి వస్తుందంటారు ఇక్కడ? అంటే వీళ్ళు ఆలస్యం చేస్తే
ఖచ్చితంగా ఇవాళ అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంతకుముందు కూడా అనేక చోట్ల కర్ణాటకలో కూడా జరిగిందండి. అల్టిమేట్గా అదే ప్రివేల్ అవుతుంది. అందువలన ఖచ్చితంగా
ముకుల్ రాయ్ విషయంలో జరిగింది అక్కడ బెంగాల్.
అందువలన ఇవాళ ఒకటే అక్కడ అది ఒకటి స్పష్టంగా చెప్పాలి, ఖచ్చితంగా గౌరవ సభాపతి గారు మీరు స్వీయ విచక్షణ ఆధారం మీరు నిర్ణయించుకోండి. మీ ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఇంకోళ్ళు చెప్తారు, that different issue. ఎప్పుడు నెగ్గాలి, ఎప్పుడు రావాలి, ఇవన్నీ స్ట్రాటజీస్ ఉంటాయి. మనం తులం బంగారం ఇష్యూ పెట్టారనుకోండి, వెంటనే డిస్క్వాలిఫై అయినా పోటీ చేయమని వస్తుందేమో తెలియదు. బట్ ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సిందే.
అంటే ఇప్పుడు పరిస్థితులు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎన్నిక తర్వాత ఇక్కడ అనుకూలంగా ఉన్నట్టు భావిస్తుండొచ్చా?
నేను నా అభిప్రాయం ఏమంటే, మీరు గత 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు చూస్తున్నారు, ఏ రోజున నేను ఎన్నికల విషయంలో చెప్పింది తప్పని మీరు నాకు చెప్పండి.
జూబ్లీహిల్స్ విషయంలో కూడా కాంగ్రెస్ వస్తుందని చెప్పారు మీరు, మొదటి నుంచి చెప్పారు.
మెజార్టీ కూడా 10-15 వేలు అన్నాను. సరే, డబ్బులన్నీ పనిచేసి బీజేపీకి అది వేరే సంగతి అండి.
అవును అన్నారు.
అది ఒకటి మాత్రం చెప్తున్నాను, ఇవాళ గ్రౌండ్ రియాలిటీ అంటే ఎస్పెషల్లీ గ్రామీణ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన గాలులు వీస్తున్నాయి.
వ్యతిరేకంగా.
ఎస్, ఎన్ని జిల్లాలు తిరిగానని చెప్పండి. నేను 4 జిల్లాలు చెప్తాను. 5 జిల్లాలో నేను ఏదో అక్కడ డెఫినెట్గా చెప్తున్నా.
మీరు ఉల్టా చెప్తున్నట్టున్నారు. ఎందుకంటే గత ఎన్నికల్లో మనం రిజల్ట్ తీసుకుంటే అర్బన్లో సరిగ్గా రాలేదు. ఇప్పుడు అర్బన్లో కూడా కాంగ్రెస్ అక్కడ కంటోన్మెంట్ కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్గా Jubilee Hills.
But for Revanth Reddy గారు, అఫ్ కోర్స్ భట్టి గారు కూడా మనం గట్టిగానే తిరిగారు. ఇవాళ ఆయన నవీన్ గారు ఉన్నాళ్లలో రైట్ క్యాండిడేట్. సరే, ఆయన రైట్ నేను చెప్పలేను, కానీ ఉన్నాళ్ళలో రైట్ క్యాండిడేట్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి. ఇంకా మంచివాళ్ళు, అసలు కొత్తగా వచ్చిన యువతరం యువకుడు ఏమి మంచి వాళ్ళు గొప్పవాళ్ళు. ఇప్పుడు నేను అదే కోరు, అది వేరే సంగతి. కానీ ఇవాళ రేవంత్ అది ఓడిపోయి ఉంటే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి తెలుసా మీకు?
ఏంటి ఏమయ్యేది?
చాలా ఇబ్బంది పడేది. మనం ఇక్కడ మాట్లాడుకున్న అదే మీకు చెప్పాను. Do or die not for KTR గారు, బీజేపీ కాదు, ఏదో బండి సంజయ్ గారు ఏదో అడవాడు చేశారు కాదు, అది రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారు కనుక ఓడిపోయి ఉంటే ఆల్రెడీ నెలకోసారి కత్తి సాన పెట్టుకుంటున్నారండి కోమటిరెడ్డి గారు, చిన్న ఆయన, అలా అందరూ రెడీగా ఉన్నారు. బట్ ఫర్ ఎందుకంటే ఆయనకి అక్కడ ప్రియాంక గాంధీ గారు మరియు రాహుల్ గాంధీ గారు అండ ఉండటం, మిగతా వాళ్ళు ఎలా ఉన్నా సరే ఆ రోజు మాట ఇచ్చిన మాట ప్రకారం అది గట్టిగా ఉన్నారు. ఇవాళ ఆయన సీటు ఇంకో కాంగ్రెస్ పార్టీలో గ్యారంటీ ఉందండి, పెద్ద పెద్ద వాళ్ళ సీట్లు ఎక్కడ ఉన్నాయి. ఇవాళ అవతల డీకే శివకుమార్ గారు అంటే ఆయన ఖాళీ చేయనంటే కింద మీద చూస్తున్నారు. సిద్ధరామయ్య గారు ఖాళీ చేయాలి యాక్చువల్గా, ఏం లేదు పరిస్థితి. అందుకని but don't underestimate Revanth గారు, ఈ వెరీ ష్యూడ్ పర్సనాలిటీ. తన ఏదైతే ఉన్నదో ఆ పని, అదే మన మహాభారతంలో చెప్తారు కదా, మీ గుడ్డు కనపడుతుంది, పక్షి గుడ్డే కనపడుతుంది ఆయనకి.
అంటే ఆ లెక్కన ఇప్పుడు 10 నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు వెళ్ళొచ్చా ఉప ఎన్నికలకి?
లేదండి, అర్బన్ మళ్ళీ చెప్తున్నా, ఈ డబ్బులు ఇవన్నీ కూడా పనిచేయవచ్చు. కానీ అర్బన్ రూరల్ నియోజకవర్గంలో ఏం జరిగిందంటే అండి, ప్రజాలకి వీళ్ళు ఇస్తున్న హామీలు ఉన్నాయి. పెన్షన్ హామీ పెరగలేదు, తులం బంగారం మళ్ళీ అక్కడ ఇక్కడ అర్బన్ దాంట్లో ఎలా ఉన్నా రూరల్లో బాగా పనిచేస్తుందండి. బంగారం వీళ్ళు పెరిగిపోయింది,
1.5 లక్షలు దాటిపోతుంది రాబోయే అని వి హనుమంతరావు కూడా అన్నాడు కదా.
ఏడుస్తాం భయ అన్నాడు ఆయన. అందువలన అపార్ట్ ఫ్రమ్ ఎన్నిటికన్నా అండి, తెలంగాణ సమాజంలో మళ్ళీ చెప్తున్నాను, భూమిని నమ్ముకుంటారండి వాళ్ళు.
నేను మా పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే దురదృష్టవశాత్తు 1% 0.5% కూడా దళితులకి భూమి లేదు. 2% 3% తెలియదు అప్రాక్సిమేట్ సబ్జెక్ట్ గారు. అదే ఒక మహబూబ్నగర్ జిల్లాలో, ఒక కరీంనగర్ జిల్లాలో, ఒక వరంగల్ జిల్లాలో, ఒక ఖమ్మం జిల్లాకి వెళ్ళండి, డెఫినెట్గా వాళ్ళు భూమిని ఉంచుకున్నారు. అది ఎక్కువ వాల్యూ చేయలేదు కదా అప్పుడు. ఆ తర్వాత కూడా అర్థమైన తర్వాత చదువుకున్న వాళ్ళు ఒకవేళ ఇక్కడ ఇప్పుడు శంషాబాద్ దగ్గర ఒక షెడ్యూల్ టైప్స్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళకి భూమి అమ్మారనుకోండి, వాళ్ళు దూరంగా వెళ్ళి కొనుక్కున్నారు ఎక్కువ. అంతే, కొంతమంది వదిలేసి పాడు చేసుకున్నారు, అది వేరే సంగతి. ఇవాళ రేట్లు అన్నీ బాగా పెరిగినాయి. నేను మా పాలకొల్లులో సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఎకరం 25-30 లక్షలు ఉండేదండి కొబ్బరి తోట కానీ కానీ అంటే ఊరు పక్కన అనుకుని రోడ్ల మీద అనక సాధారణ పొలం. హైదరాబాద్లో మీరు ఉస్మాన్ నగర్ విలేజ్లో ఎకరం 3 నుంచి 4 లక్షలు ఉంది, సరిగ్గా 20 ఏళ్ల క్రితం నేను చెప్పింది. ఇవాళ ఇక్కడ 25 కోట్లు ఉంది. ఈ చుట్టుపక్కల ఆ ఊళ్ళో 4 లక్షలు కొన్న మా ఎవరో మా ఈస్ట్ గోదావరి ఎమ్మెల్యే గారు తర్వాత 30 లక్షలు అమ్మేశారు అనుకోండి, తెలిసిన ఆయన చెప్తున్నాను, 30 లక్షలు ఉంది. కానీ ఇవాళ పాలకొల్లులో పొలం లోపల బ్యాక్ సైడ్ 50 లక్షలు ఉంది. 360 డేస్లో 330 డేస్ కెనాల్ వాటర్, కొబ్బరి అన్నీ ఉండే. అందువలన డెఫినెట్గా కానీ ఇక్కడ అలా లేదండి. ఎక్కడికి వెళ్ళిపోయిందో ఆకాశం అంతా. ఇవాళ పర్ క్యాపిటల్ ఇన్కమ్లో ఇది ఒకటి ఒక ఇండెక్స్ అయినా సరే ఇండియాలో నెంబర్ 1 ప్లేస్కి because of software exports, because of pharma ఏదైనా కానీ apart from this real estate also is going to play very important role as far GSDP is concern, GDP is concern, GDP for Telangana is concern. అది ఎక్కడికి మీరు నమ్మలేని సత్యం అండి. వాళ్ళు ఒక ఆక్షన్ వేస్తుంటే 3-4 వేల కోట్లు వస్తుంది. మీరు ఆంధ్రప్రదేశ్లో ఆక్షన్ చేయించండి, ఈవెన్ కర్ణాటక ఎక్సెప్ట్ బెంగళూరులో కొన్ని చోట్ల తప్పితే ఆక్షన్ ల్యాండ్ లేదు, ప్రభుత్వ ల్యాండ్ ఇవాళ అమితంగా ఉంది. ఇవాళ ఆ నేపథ్యంలో
అంటే పేదలకు దూరం అయిపోతుంది ల్యాండ్ అనేది, రేట్లు పెరగడం వల్ల పెరుగుతుంది అనుకోవాలా లేకపోతే పేదలకు అందుబాటులో లేదనుకోవాలా?
ఇవాళ పేదలకి అంటే కొనుక్కోను సామాన్య దొరుకుతుంది, పేదల దగ్గర ల్యాండ్ ఉందండి. ఇవాళ తెలంగాణలో సమాజంలో ఇంకా ల్యాండ్ ఉంచుకున్నాడు, ఆత్మగౌరవంతో రైతు బతుకుతున్నాడు అంటే ల్యాండ్ ఉంచుకోవటం వల్ల, తన పిల్లల్ని చదివించుకున్న తన ఆత్మ ఇలాగా నేను నిలబడ్డాను అంటే దానివల్ల ఇవాళ ఆ రేట్లు బాగా పెరిగి కేసీఆర్ గారు దిగిపోయే సమయానికి 22 నుంచే రేట్లు తగ్గడం మొదలెట్టినాయి. కానీ ఇవాళ ఏ విలేజ్ అని వెళ్తే రేట్లు రేవంత్ రేటు వచ్చిందా పడిపోయింది సార్, యాడ్ చేసేది మేము మొత్తం పడిపోయింది సార్ అంటున్నారు. నిజంగా పడిపోయిన మాట వాస్తవం. అది టోటల్ ఫినామినా, బయట మార్కెట్లో మనీ సర్క్యులేషన్ లేక జరుగుతున్న విషయం. బయట ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ అమరావతిలో కూడా పడిన విషయాలు ఉన్నాయండి. మన 4 నెలల్లో పోల్చుకుంటాం పెరిగిపోయి. కానీ ప్రజలు అది ఆలోచించట్లేదు, అక్కడ లోకల్గానే చూస్తారు.
అంటే రూరల్లో అసంతృప్తి ఉంది కాంగ్రెస్ మీద, అంటే జూబ్లీ హిల్స్ రిజల్ట్ రిపీట్ అయ్యే అవకాశం లేదంటారు.
రూరల్లో అసంతృప్తి ఉన్న మాట వాస్తవం అండి. అన్ని కాన్స్టిట్యున్సీ నేను చెప్పలేను. ఇప్పుడు వాకిటి శ్రీహరి గారు ఉన్నారనుకోండి, ఆయన కాన్స్టిట్యున్సీలో బాగుండి ఉండొచ్చు.
అంటే జూబ్లీ హిల్స్ పరిస్థితులు ఇప్పుడు 10 నియోజకవర్గాలు వస్తే
జూబ్లీ పరిస్థితిలో హైడ్రా అక్కడ బాగా ఎఫెక్ట్ కాలేదు.
రిపీట్ అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు 10 నియోజకవర్గాల్లో ఒకవేళ జరిగితే
ఒకటైతే రేవంత్ రెడ్డి గారు యుద్ధ శస్త్రరంగాలను అస్త్రశస్త్రాలను రెడీ చేసుకుని మా మంది మాగలతో మంత్రివర్గాన్ని ఆ మంత్రులను తీసుకుని వెళ్ళిపోతారు యుద్ధానికి, కార్యకర్తలు తీసుకుని. కానీ 10 చోట్ల ఎన్నికలు జరిగితే
ఏం జరుగుతుంది 10లో జరిగితే?
డిస్ట్రిబ్యూట్ ఉంది. డెఫినెట్గా కాంగ్రెస్ మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని 10 చోట్ల నేను అనుకుంటలేదు, ఏదో దెబ్బ తగులుతుంది. మనందరం మాట్లాడుకుందాం, ఎన్నికలు వస్తే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం.
అంటే ఇప్పుడు స్పీకర్ ఎట్లా వెళ్ళే అవకాశం ఉంది ఇప్పుడు? అంటే 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలన్నారు.
స్పీకర్ గారు కొంతమంది మీద నిర్ణయం తీసుకుని అటు ఇటు కాకుండా చూసేటట్టు అనిపిస్తూ ఉందండి.
అంటే 2 చోట్ల వచ్చే అవకాశం ఉందా ఇప్పుడు?
అల్టిమేట్గా రావచ్చండి.
కడియం శ్రీ దానా నాగేందరు అక్కడ స్టేషన్ ఘన్పూర్.
హైదరాబాద్లో అయితే రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ రెండో సీటు గణేష్ గారు నెగ్గారు ఒకటి, సికింద్రా కన్వెంట్లో బీఆర్ఎస్ నెగ్గిన సీట్ని ఆయన నెగ్గారు.
అవును, కంటోన్మెంట్. అదే అసెంబ్లీలో పార్లమెంట్ జరిగిన తర్వాత ఇమీడియట్గా జరిగింది కాబట్టి అప్పుడు బీఆర్ఎస్.
ఇమీడియట్గా జరిగినా ఆ ఊపున్న అది మరి సింపతి వేవ్ కూడా రావాలి, భయంకరంగా సింపతి వేవ్ రావాలి కదండి. అది కాకుండా ఆ క్యాండిడేట్ కూడా చనిపోయింది చూశారు కదా అది.
అవును,
మరి ఇక్కడ కూడా సింపతి వేవ్ రావాలి కదా, సింపుల్.
సాయి అన్న, నందిత వరుసగా.
అక్కడ ఓకే, ఇక్కడ సునీత గారి విషయంలో సింపతిని సింపతితో కోసేశారు ఎవరు, రేవంత్ రెడ్డి గారు. వాళ్ళ అమ్మగారు అలా ఇంకొకళ్ళు ఉంటారని కూడా తెలియదు, వాళ్ళ కొడుకు అందరూ వచ్చేసి సింపతి సింపతి అయిపోయింది. డబ్బుల విషయంలో no match. Apart from the గవర్నమెంట్లో ఉన్నాం కదా, సరే లోకల్గా ఉంటున్నాడు, ఒక డెఫినెట్గా ఒకటి అడ్వాంటేజ్.
అడ్వాంటేజ్.
ఎవరు తెలిసి చెప్పుకోవాలి బాధ వస్తే? బస్తీల్లో ఉన్నాళ్ళు, అయ్యి మిగతా క్లాస్ ఉన్న వాళ్ళు వాళ్ళకి పెద్ద వెళ్ళరండి. బస్తీలో కష్టం వస్తే అక్కడ స్థానిక నాయకుడి దగ్గరికి పోతారు.
మంత్రులు వివేక్, పొన్నం వీళ్ళంతా వెళ్ళి తుమ్మల వీళ్ళు వెళ్ళి ఏం కావాలంటే అదంతా కూడా చేసి పెట్టేశారు సమస్యలు.
భట్టి గారు అందుకని వచ్చి వీళ్ళతో కూడా ఎందుకు 3 ఏళ్ల తర్వాత. అందుకని మీరు నంద్యాల ఎన్నికల్లో ఎవరు నెగ్గారండి? 2018లో జరిగిన నంద్యాల ఎన్నికల్లో 19 ఎన్నికల ముందు 4-5 నెలల ముందు ఎవరు నెగ్గారు?
అవును
ఎంత మెజార్టీ వచ్చింది ఊహించారా? 30,000 ఎంత మెజార్టీ వచ్చినట్టుంది. తర్వాత ఎన్నికల్లో ఎంత మెజార్టీతో వైకాపా నెగ్గింది?
అవును.
రివర్సు అంటే 56,000 తేడా వచ్చేద్దా? అది ఒక ఉప ఎన్నికను బట్టి మనం నిర్ణయం చెప్పలేము,
దాంతో మొత్తం ఓవరాల్గా మనం అనాలిసిస్ చేయలేం.
డెఫినెట్గా చేయలేం. కానీ indication it shows that it strengthen the hands of Revanth Reddy గారు. కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ దేశం మొత్తం మీద డెబాకిల్ బీహార్ గురించి కూడా మాట్లాడుకుందాం అన్నారు మీరు, దాని గురించి కూడా అసలు మాట్లాడదాం ఓట్లు. కానీ
అంటే 10 నియోజకవర్గాలకు వెళ్ళే అవకాశం లేదు, 2 నియోజకవర్గాల్లో పరిమితం అయ్యే అవకాశం ఉంది అంటారు.
అది కనపట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు కావాలంటే ఇంకోటి కూడా చేసుకోవచ్చు సేర్నంపల్లి కానీ. ఏంటంటే నాగేంద్ర గారి విషయంలో చూడాలండి. బట్ అన్నీ అలా ఇక్కడ ఎంఐఎం పార్టీ మద్దతు ఇచ్చింది, అవినాభావ సంబంధం ఇప్పుడు కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళ ఎంఐఎం పార్టీ ఎవరి అధికారులు ఉంటే వాళ్ళతో చాలా తెలివిగా అక్కడ ఉత్తర భారతీయ జనతా పార్టీతో బాగుంటారు, ఇక్కడేమో కాంగ్రెస్ పార్టీతో బాగుంటారు.
అవును.
ఆయన కేసీఆర్ గారిని ఏమనరు, ఆయన చాకచక్యం అయింది. వాళ్ళు 5 మహారాష్ట్రలో సీట్లు నెగ్గారు, కర్ణాటకలో వేళ్ళు అనుకుంటా అనిపిస్తున్నారు, కిషన్గంజ్లో ఒకే పరిమితం చేయకుండా సీమాంచల్ అనుకోకుండా అక్కడ ఆయన దగ్గర 5 6 నెగ్గారు లాస్ట్ టైం. 5 ఆర్జేడీలోకి వెళ్ళిపోయారు, అదే ఒక నలుగురు వెళ్ళిపోతే ఒక్కడే మిగిలాడు. ఇవాళ మళ్ళీ 5 సీట్లు తెచ్చుకున్నారు. మిగతా 5 సీట్లు కూడా 21 కాన్స్టిట్యున్సీ తప్ప 25,000 నుంచి 28,000 మేట నెగ్గాడు ఎంఐఎం. ఇవాళ హైదరాబాద్ వరకు ఆయన సే నడుస్తుందండి. లాస్ట్ టైం బీఆర్ఎస్కి ఏమని ఇండైరెక్ట్గా ఆయన సూచించినా సరే అస్తుద్దీన్ ఎంఐఎం పార్టీ హైదరాబాద్లో తప్ప బయట ఎవరు అనలేదు. రాహుల్ గాంధీ మన సేవియర్ కమ్యూనిటీకి అనుకున్నారు. హైదరాబాద్లో ఆయన సే కొంచెం పనిచేసింది. ఇవాళ ఎంఐఎం ఇవాళ అంతసేపు పనిచేసిన 30-35% ఓట్లు ముస్లిం మైనార్టీ ఓట్లు బీఆర్ఎస్కి పడిందని అంచనా. అందుకని ప్లీజ్ don't under estimate అండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎలా చేశారో, బీఆర్ఎస్ నేను ఒక్కనే చేయాలి, విజయం వచ్చేస్తాను వచ్చింది కదా సర్వేలు, దిక్కుమాలిన సర్వేలు కొన్ని అని కేటీఆర్ గారు ఆయన ఒక్కడే భారం వేసుకున్నారు. ఇవాళ క్రెడిట్ ఎంత తీసుకోవాలనుకున్న డెబిట్ కూడా ఆయన అంతే తీసుకోవాలి.
ఒకే ఒక్కడైపోయాడు.
ఎందుకంటే కేసీఆర్ గారు మీరు మాట్లాడిన మీటింగ్లు చూడండి, అన్న ఎలా ఉన్నాడు ఇప్పుడు మనం చెప్పినాడు కదా, మన కేసీఆర్కి విలువ ఇచ్చేవాడు కాదు, వేరే సంగతి. ఆయన విలువ ఇచ్చినట్టు నటించేవాడు కనీసం ఆయన. ఇవాళ ఈయన పక్కన ఎవరైనా ఒక లీడర్ని చూపించిన గట్టిగా పక్కన ఆయన పక్కన నుంచున్న వాళ్ళని వీళ్ళు గ్రౌండ్ గట్టిగా పనిచేశారు. తుమ్మల గారు, పొన్నం గారు కూడా బాగా తిరిగారండి.
వివేక్ వెంకటస్వామి కూడా చాలా సీరియస్
వివేక తిరిగారు, పొన్నం గారు తిరిగారు, బట్టి గారు తిరిగారు, అందరూ తిరిగారు. కానీ కనపడింది రేవంత్. కానీ అక్కడ ఎవరు తిరిగారు చెప్పండి? రేవంత్ మన కేటీఆర్ గారి పక్కన ఎవరున్నారు?
బీఆర్ఎస్లో.
వచ్చారు, అక్కడ పనిచేశారు, నాలుగు మాటలు మాట. కౌశిక్ రెడ్డి గారు లీడరా ఏమండి? అంటే లీడర్ అంటే ఎమ్మెల్యే అయ్యాడు, that is అంటే I'm not disputing that, ప్రజలకు తెలిసిన లీడరా. అందువలన అది కాదని నేను నా అభిప్రాయం అండి. ఆయన స్వయం కృతాపరాధం కొంత ఉంది, డబ్బులు ఇవన్నీ మనం ఏం చేయాలి, మిషన్ ఎలాగ మనం ఊహించేదే. బట్ దీనివల్ల కాదు, నిజంగా 10 కాన్స్టిట్యున్సీల్లో కనుక వస్తే మొత్తం ప్రభుత్వం, ఎందుకంటే మిగతా కార్యక్రమాలు ఆగిపోతాయి, అంత దృష్టి పెట్టలేదు కూడా.
కేవలం 2 నియోజకవర్గాలు అయితే ఎక్కువ ఫోకస్ చేయొచ్చు జూబ్లీ హిల్స్ మీద.
వాళ్ళకి ఇష్టమైన వేటేస్తారు. ఇక మిగతా వాళ్ళు కూడా సరే ఏ సైడ్గా ఇద్దరు ముగ్గురు మిగతా తర్వాత విచారిద్దాం మిగతా అంటే అనుకోండి, బండి నడుస్తుంది కదా.
రైట్.
హైదరాబాద్ ఇంకొకటి, హైదరాబాద్లో అయితే రెడీగా ఉంటే కొంచెం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు కదా అనుకోవచ్చండి. బట్ ఖైరతాబాద్ కూడా బేసికల్లీ వాళ్ళు జూబ్లీస్ లేదు, నేత బీరకాయలు నేత నేను కంపేర్ చేయను అబ్సల్యూట్లీ. జూబ్లీ లేదు, అడితిపీడి ప్రజానీకం వాళ్ళందరూ ఎక్కువ ఉన్నారు ఎక్సెప్ట్ 3-4 కాలనీస్ తప్ప. కానీ ఇవాళ జూబ్లీహిల్స్ అనేది ఎక్కువ ఓట్లు లేకపోయినా ఖైరతాబాద్ అనేది పెద్ద కాన్స్టిట్యున్సీ. తోలి చౌకీతో సహా యువతల ప్రాంతం అంతా కూడా టోటల్గా ఖైరతాబాద్. అక్కడి నుంచి జూబ్లీహిల్స్ ఏదైతే ముఖ్యమైన ప్రాంతం ఉందో, జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ సహా మొత్తం ఫిల్మ్ నగర్ ఇవన్నీ కూడా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలోకి వస్తాయి.
అవును,
అందువల్ల అక్కడ ఉన్నత వర్గాల కంటే స్లమ్సే ఎక్కువ ఉన్నాయి. జనం అనుకునేదంటే ఇవన్నీ కాదండి, బంజారా హిల్స్ పక్కన అన్ని ఇవన్నీ పాపులేషన్ తక్కువ ఉంటారు.
జర్నలిస్ట్ కాలనీ, ఫిలిం నగర్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి.
అంటే నేను కంపేరింగ్ విత్ అదర్స్ కాలనీస్లో ఎక్కువ మంది ఉన్నారు, కాలనీస్ స్లమ్స్ దాంట్లో ఎక్కువ మంది ఉన్నారు. అందువలన చూడవచ్చు. Let us wait and see.